హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను చేసే రెసిపీ వచ్చేసి పచ్చిశనగపప్పుతో చట్నీ అండి. ఈ చట్నీ మీ అందరికీ ఆల్రెడీ తెలిసే ఉంటుందండి. నేనైతే ఎలా చేస్తానో ఒకసారి చూసేయండి. ఇది కాస్త ఘాటుగా చేసుకుంటేనే బాగుంటుంది. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని మనకి చట్నీకి కావాల్సినంత పచ్చిశనగపప్పు యాడ్ చేసుకోవాలి. అందులోనే పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా తిప్పుతూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ పప్పు అనేది ఖచ్చితంగా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటేనే దీని టేస్ట్ అనేది బాగుంటుందండి. లేదంటే పచ్చి పచ్చిగా ఉంటుందండి. శనగపప్పు చట్నీ కదా, ఇది కాస్త ఘాటుగా కాస్త లూజ్గా చేసుకుంటేనే చట్నీ రుచి అనేది బాగుంటుందండి. ఇది కొంతమంది పల్లీ చట్నీ తినరు కదండి, డైట్లో ఉన్నవాళ్ళు, వాళ్ళకు కూడా పల్లీ చట్నీ బదులు ఈ చట్నీ చేసుకుని చూడండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి, కాస్త కరివేపాకు కూడా యాడ్ చేశాను. మీ దగ్గర కరివేపాకు ఎక్కువ ఉంటే ఇంకా గుప్పుడైనా యాడ్ చేసుకోవచ్చండి. కరివేపాకు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఇదిగోండి, ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఈ కలర్ ఉంటేనే చట్నీ అనేది రుచిగా ఉంటుందండి. నేను ఇవన్నీ ఒక మిక్సీ జార్లో తీసుకున్నా కదా, ఇప్పుడు దీనిలో కావాల్సినవి వేసుకుని మిక్సీ పట్టుకుందాం. మీ రుచికి తగ్గట్టు చింతపండు, కాస్తంత ఉప్పు, 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసానండి. వేసుకుని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తటి పేస్ట్లా చేసుకోవాలి. ఈ శనగపప్పు చట్నీ కాస్త లూజ్గా ఉంటేనే బాగుంటుందండి. కన్సిస్టెన్సీ గట్టిగా ఉంటే బాగోదు. ఇది ఇడ్లీలోకి అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు తాలింపు వేసేసుకుందామండి. ఇదిగోండి, ఈ విధంగా తాలింపు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరకాయలు, కరివేపాకు వేసానండి. ఈ చట్నీ అనేది తాలింపు వేసుకునే బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి.